చాలామందికి నేను కా కామెంట్స్లో గొర్రె అంటున్నారు.
మనుషులందరూ
ఒక మాట చెప్తా, అరే నాయన, బైబిల్ ఇంకొక మాట ఉంటుంది, యూదా గోత్రపు సింహం భూమిని తలక్రిందులు చేయవాడు క్రైస్తవుడు అని కూడా బైబిల్ ఉంటుంది. ఇంకొక విషయం చెప్పంటారా, యేసుక్రీస్తును ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళని పందులతో సమానం పోలించింది. మేము మిమ్మల్ని పందులు అనాలనా? చెప్పండి చెప్పండి సార్.
ఏమండి, మనం క్రైస్తవులము గొర్రె అంటే గొర్రె మంచి లక్షణాలు కలిగిందండి. కానీ ఇక్కడ ఈ ఎవరైతే ఈ బేవర్స్ ఉన్నారు చూడు, ఆ బేవర్స్ వాళ్ళు ఏం పెడతారంటే, బేవర్స్ వాళ్ళు మామూలు గొర్రె వాళ్ళు మేక మేకతో సమానమని మనకు బైబిల్ చెప్పిందండి.
మేకతో పందితో కూడా పెట్టి పోల్చింది.
మేకలు అన్నారు. అలాంటి లక్షణాలు ఉంటాయి.
ఓకే, ఏం సార్?
వీడెవడో వీడు డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడవచ్చు, ఈయనకి సగం తెలుసు సగం తెలియదు, ఊరికే మెసేజ్లు పెడతా అంటాడు, మెసేజ్లు పెడతా అంటాడు. వీళ్ళకి సగం తెలుసు సగం తెలియదు. దశం భాగాలు అంటాడు. దశం భాగాల గురించి నీకేం తెలుసురా? ఏ రోజన్నా నువ్వు మందిరంలోకి వచ్చి మందిరంలోకి వచ్చి వింటే కదా నీకు తెలిసేది దశం భాగాల గురించి. మెసేజ్లు పెట్టడం కదరా, మెసేజ్లు పెట్టేది చేతగానోడు మెసేజ్లు పెట్టేది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ దగ్గర ఏదైతే మందిరం ఉంటుందో ఆ మందిరంలో మందిరంలోకి వెళ్ళి ఆ అయ్యగారు ఉంటారు, అయ్యగారు పాదాలు పట్టుకో, అప్పుడు నీ జీవితం బాగుపడుతుంది, అప్పుడు నీకు నిజమైన నీ జీవితం ఏంటో తెలుస్తుంది.
ప్రపంచ
వెనకల్లా మెసేజ్లు పెట్టడం అని చేతగానోడు చేసే పని ఎంత
ఓకే ఓకే,
చేతగానోడు చేసే పని మెసేజ్ పెట్టేది.
ఇంకేం సార్ మరి అయిపోయిందా? క్లోజ్ చేద్దామా? టైం అయిపోయింది. ఓకే సునంద గారు, మీ సమయాన్ని ఇచ్చి ఇంతవరకు చాలా చక్కగా మీరు మంచి ప్రజెంటేషన్ చేశారు. అందుకు మా ఛానల్ తరపున మీకు ప్రత్యేక వందనం తెలియజేస్తున్నాను. ప్రియ వీక్షకులారా, బైబిల్ వాక్యం సత్యం. అది బైబిల్లో క్రైస్తవులు కూడా యూదా గోత్రపు సింహం సింహం పిల్లలుగా పోల్చింది. గొర్రె అంటే ఒక సాధు స్వభావం. క్రైస్తవుడు అనగా కుడి చెంప మీద కొడితే ఎడం చెంప చూపించేవాడే, అంత సాధువు కలిగిన వాడు. ప్రపంచంలో క్రైస్తవుడే నెంబర్ వన్ స్థానంలో ఉన్నాడు. క్రైస్తవుని మీరు చిన్నగా చూడకండి. ఆ ఏ ఏది చూసినా కూడా ప్రతి ఒక్క టెక్నాలజీలో కూడా క్రైస్తవుడు ముందున్నాడు. క్రైస్తవ మీరు చిన్నగా చూడండి, చిన్నగా చూడకండి. సరే, మీరు వాక్యాన్ని పరిశీలించండి, వాక్యాన్ని సత్యం మీద మీరు గ్రహించండి, మీ ఆత్మను రక్షించుకోండి. యేసుక్రీస్తు రెండో రాకడ సిద్ధంగా ఉంది.
ఈ లోక శాశ్వతం కాదు, ఇది ఇంతలో కనపడంతలో మాయమైపోయే జీవితం కనుక మనం మరొక లోకానికి వెళ్ళాలి. ఈ లోకంలో ఎంత నువ్వు గొప్ప బతికినా ఏదో ఒక రోజు చావాలి. ఈ లోకంలో ఎంత ఆస్తి ఎంత ఉన్నా కూడా నీ డబ్బు రక్షించలేరు, ఎవరు రక్షించలేరు. ఈ ఎంత డబ్బుని కూడా మనం దాన్ని అనుభవిస్తామా? అనుభవించలేం. చివరికి ఇది మట్టి దేహం వదిలిపెట్టాలి. కానీ శాశ్వత శాశ్వతమైన లోకం ఒకటి ఉంది, అది పరలోకం. అక్కడికి వెళ్ళాలంటే ఈ భూమి మీద మరణించి తిరిగి లేచిన ప్రపంచంలో ఎవరు లేరు, ఒక యేసుక్రీస్తు తప్ప. మరణాన్ని గెలిచింది ఒక యేసుక్రీస్తే. అందుకే ఆయన మేము కొనియాడుతున్నాం. ఎందుకంటే మన జీవితం కూడా మరణించి తిరిగి లేవబోతుంది. ఈ సమాధులను తెరవబో తెరవబోతున్నాయి యేసుక్రీస్తు రెండో రాకల్లో. మేలు చేయవారు జీవ పునరుద్ధానం, కీడు చేయవారు తీర్పు పునరుద్ధానం. శాశ్వత నరకం ఉంది, శాశ్వతమైన జీవం ఉంది. మీకు శాశ్వత జీవం కావాలంటే యేసుక్రీస్తు దగ్గర రావాలి. పాపం కడగబడాలంటే ఆయన రక్తమే నీకు దిక్కు. భూమి మీద పుట్టిన మనిషి ప్రతి మనిషి ఏదో ఒక పాపం చేసి పాపయ్యాడు. ఈ పాప పాపికి పాప క్షమాపణ యేసుక్రీస్తు ఒక భిక్షగా వేశాడు. ఆయన దగ్గరకు వస్తే నీ పాప క్షమింపబడతాయి. నీ పాపాలు క్షమింపబడితే పాపానికి జీతం మరణం అయితే మరణం నరకం అయితే పాపం క్షమింపబడితే నీకు పరలోకం, పరలోకం శాశ్వత లోకం, స్వర్గంలో శాశ్వత కాలం సుఖ సంతోషంతో ఉండే లోకానికి మనందరం వెళ్ళాలి. కనుక ఒకసారి ఆలోచన చేసుకుని అందరికీ వందనములు. సురేంద్ర గారు మీకు ప్రత్యేక వందనములు. God bless you. Close చేద్దాం.